Hi friends, అందరికి నమస్తే. నేను మీ saleem, ankuramtv స్వాగతం. ఇప్పుడు అందరూ టెట్ కోసం ప్రిపేర్ అవుతూ డిఎస్సి నోటిఫికేషన్ ఎప్పుడు పడుతుంది, మోడల్ డిఎస్సి నోటిఫికేషన్ ఎప్పుడు పడుతుంది, అలాగే గురుకుల నోటిఫికేషన్ ఎప్పుడు పడుతుంది, పోస్టులు ఉంటాయా, అలాగే పోస్టులు తక్కువ ఉన్నప్పుడు ఏం చేయాలి, వీటి కోసం వెయిట్ చేస్తూ కాలయాపన చేసుకునే కంటే, ఆర్థికంగా చితికిపోయే కంటే ప్రైవేట్ జాబ్స్లో జాయిన్ అవ్వచ్చా? ఆల్రెడీ చాలా చోట్ల ప్రైవేట్ స్కూల్స్లో టీచర్స్ని తీసుకునే సమయం ఇది. కొత్త కొత్త ఉద్యోగాల్లో చేరేందుకు కమిట్మెంట్ ఇవ్వాల్సిన సమయం. ఇలాంటి సమయంలో ఎక్కడో 7-8 నెలల అవతల, అంటే 7-8 నెలల తర్వాత నోటిఫికేషన్ పడేటట్టుంటే ఇప్పటి నుంచి జాబ్ మానేసి చదవాల్సిన అవసరం ఉందా? ఇవన్నీ డౌట్స్ అనేవి సహజంగానే అందరిలో మదిలో వచ్చేవి అన్నీ. ముఖ్యంగా గృహిణులు కూడా వాళ్ళు గతంలో గురుకుల కానీ డిఎస్సి కానీ ఒక అటెంప్ట్ సరదాగా చేసినప్పుడు కూడా అక్కడ ఎదురైనటువంటి ఫెయిల్యూర్ అనేది వాళ్ళలో సీరియస్నెస్ తీసుకొచ్చింది. వాళ్ళు ఎన్ని మార్కులకైతే ఉద్యోగం రావాలో ఆ మార్కులకి వాళ్ళు ఎంత దూరంలో ఉన్నారో తెలుసుకునే ఒక అవకాశాన్ని గతంలో చూశారు వాళ్ళు. కాబట్టి ఇలాగే ఇంకాస్త గట్టిగా ప్రిపేర్ అయితే మనకు జాబ్ వస్తుంది కదా అన్న ఒక బలమైన నమ్మకంతో మళ్ళీ నోటిఫికేషన్ కోసం వెయిట్ చేస్తున్నారు. డిఎస్సి నోటిఫికేషన్ అనేది మనం మార్చి రెండో వారంలోనే ఎక్స్పెక్ట్ చేసాం. దానికి 30 రోజుల ముందే 5600 పోస్టులకు సంబంధించినటువంటి, అంటే దగ్గర దగ్గరగా 6000 పోస్టులకు సంబంధించిన నోటిఫికేషన్ ప్రభుత్వం విడుదల చేసేందుకు సమాయత్తమైంది. ఇక్కడ డిఎస్సికి టెట్కి ఎటువంటి సంబంధం లేదు. రాబోయే రోజుల్లో కూడా డిఎస్సి సంబంధం లేకుండా టెట్ ప్రతి 6 నెలలకు ఒకసారి telangana లో వస్తూనే ఉంటుంది. సో డిఎస్సి అనేది సహజంగానే ఎన్నికల ముందు వేస్తూ ఉంటారు. కానీ ఈ ప్రభుత్వం మాత్రం ఇంతకుముందు కంప్లీట్ చేసిన డిఎస్సిని అనుకున్న సమయంలోనే పూర్తి చేసి కంగారు పడకండి, మళ్ళీ ఒక డిఎస్సి వేయబోతున్నాం అని చెప్పడం జరిగింది. ఆ డిఎస్సిలో కూడా 10,000 పోస్టులు అని చెప్పారు. కానీ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థుల సంఖ్య తగ్గిపోవటం వల్ల కనీసం 6,000 పోస్టులకైతే పక్కాగా వేస్తామని చివరికి ఆ మాట మీదే ఆ నోటిఫికేషన్ని సిద్ధంగా ఉంచింది.
మరి ఎస్సీ సోదరుల యొక్క వర్గీకరణ, రిజర్వేషన్ వర్గీకరణ వల్ల అయితేనే మొత్తానికి మార్చి రెండో వారంలో అనుకున్న సమయానికైతే రాలేదు. ఇప్పుడు ఆ ఆటంకం కూడా తొలగిపోయింది కాబట్టి మనం అనుకున్న దాని ప్రకారంగా, గతంలో నేను చెప్పిన దాని ప్రకారంగా నోటిఫికేషన్ ఎప్పుడు పడినా కానీ ప్రభుత్వాలు ఎక్కువ కూడా ఆగస్టు, జూలై ఆగస్టు మాసాలు కానీ ఆగస్టు సెప్టెంబర్లో చాలా రేరు. ఎట్టి పరిస్థితిలో సెప్టెంబర్ 30 నాటికి పరీక్షలు అయిపోతాయని చెప్పాను. ఇప్పటికీ అలాంటి అవకాశాలే ఉన్నాయి. మిడిల్ ఆఫ్ the academic ఇయర్లో పెట్టడం వల్ల చాలా ఇబ్బందులు పడే పరిస్థితి ఉంది, ముఖ్యంగా ప్రైవేట్ పాఠశాలలు. మరి ఇప్పుడున్న పరిస్థితుల్లో నోటిఫికేషన్ వస్తుందా అంటే నోటిఫికేషన్ని దాంతోపాటు ఇంకా అనేక నోటిఫికేషన్స్ అనేవి క్యాలెండర్, జాబ్ క్యాలెండర్లో పెట్టేందుకు ప్రభుత్వం సిద్ధమైంది. మరికొద్ది రోజుల్లో బహుశా జూన్ రెండో వారంలో కావచ్చు, ఈ ఏ నెలలో ఏ నోటిఫికేషన్ అనేది ఇవ్వబోతున్నాం, ఆ జాబ్స్ అని కూడా గ్రాడ్యువల్గా డిక్రీజింగ్, అంటే ఎక్కువ హై ప్రొఫైల్ ఉన్న జాబ్స్ నుంచి కాస్త లో ప్రొఫైల్ ఉన్న జాబ్స్ వైపు ఇస్తే పోస్టులు అనేవి బ్యాక్లాగ్ కాకుండా ఉంటాయి అనేది ప్రభుత్వం యొక్క ముఖ్య ఉద్దేశం. ఇలా ఈ క్రమంలో జూలైలోనే మళ్ళీ స్థానిక ఎన్నికలు, అంటే పంచాయతీ ఎన్నికలు కావచ్చు, జెడ్పీటీసీ ఎంపీటీసీ ఎన్నికలు కావచ్చు, కార్పొరేషన్ ఎన్నికలు కావచ్చు, మున్సిపాలిటీ ఎలక్షన్స్ ఉంటాయి కదా అవి కావచ్చు. సో ఇవి కూడా జూలై నెలలో కండక్ట్ చేయడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. దాంతో నిమిత్తం లేకుండా అంతకంటే ముందే నోటిఫికేషన్ ఇచ్చినట్లయితే మనం అనుకున్న దాని ప్రకారంగా ఆగస్టు అదే సెప్టెంబర్ చివరి నాటికల్లా పరీక్షలు పూర్తవుతాయి. ఇప్పటికైతే దీనికి వాతావరణం అనుకూలంగానే ఉన్నది. కానీ జాబ్ క్యాలెండర్లో దాన్ని ఏ నవంబర్లోనో డిసెంబర్లోనో చూపిస్తారని మాత్రం నేనైతే అనుకోవడం లేదు. గురుకుల ముందు పడుతుందా, డిఎస్సి ముందు పడుతుందా అంటే డిఎస్సికి ఎక్కువ అవకాశం ఉంది. గురుకుల అండ్ మోడల్ డిఎస్సి నోటిఫికేషన్స్ కూడా వేరువేరుగా పడతాయనేది నాకైతే సమాచారం లేదు. కానీ డిఎస్సి కంటే ఒక మెరుగైన నోటిఫికేషన్ గురుకుల నోటిఫికేషన్ ఈసారి మాత్రం మళ్ళీ 2027 చివరి నాటికి పడే ఒక డిఎస్సి నోటిఫికేషన్ అతిపెద్ద డిఎస్సి నోటిఫికేషన్. అది గతంలో వెళ్ళిపోయినటువంటి డిఎస్సి కంటే పెద్ద డిఎస్సి కాబోతుంది. అప్పుడైతే బీఈడి వాళ్ళకు కూడా ఎక్కువ పోస్టులు ఉండే అవకాశం ఉంది. ఇప్పుడు మాత్రం బీఈడి వాళ్ళకి చాలా చాలా తక్కువ పోస్టులు ఉంటాయి.
ఇప్పుడు చాలామంది టెట్కి ప్రిపేర్ అవుతున్నారు. 100 వచ్చినా 128 వచ్చినా కానీ ఫోన్ చేశారు పిల్లలు. 128 వచ్చిన ఒక అబ్బాయి కాల్ చేశాడు, పాపం ఖాళీగా ఉంటుంది దేనికండి, ప్రిపేర్ అయితే దేనికి దానికి పనికి వస్తుంది కదా అని. సో టెట్ రాసే క్రమంలో అసలు టెట్ క్వాలిఫై కానోళ్ళు ఎవరుతున్నారో వాళ్ళు కూడా సరైన ప్లానింగ్ లేకుండా, నాకు ఈ మధ్య వచ్చినటువంటి కాల్స్లో నేను వాళ్ళు కౌన్సిలింగ్ ద్వారా అడిగితే వాళ్ళు చెప్పిన సమాధానాలను బట్టి అర్థమైంది ఏంటంటే, వాళ్ళు రాసిన 2-3 సార్లు కూడా వాళ్ళు చదివి రాసి మార్కులు తెచ్చుకోలేకపోయారు అనుకుంటున్నారు. ఇది వట్టి మాట అన్న సంగతి వాళ్ళకి చెప్పాను నేను. నేను అదే అంటాను, మీలో జాబ్స్ రాని వాళ్ళు ఎవరైనా ఉన్నా, జాబ్స్ వచ్చేందుకు మీకు అవకాశం ఉందో లేదో తెలుసుకోవాలనుకున్నా, దయచేసి కొంతలో కొంత ఒక సలహా కోసమైనా సరే మీరు కాల్ చేయండి. మీరు చేసే చిన్న చిన్న తప్పిదాల వల్ల మీరు కట్టుకునే ఆకాశ హర్మాలు లాంటి ఆశలు అనేవి కూడా అవి ప్రూవ్ కాకుండా, రియల్ అంటే అవి నిజం కాకుండానే మీరు మీ యొక్క ప్రయత్నాన్ని విరమించుకుంటున్నారు చాలామంది. మీ యొక్క ప్రయత్నం అనేది సక్సెస్ఫుల్గా ఉండి అప్పటికి జాబ్ రాకపోతే ఎస్, చాలాసార్లు ప్రయత్నం చేస్తాం మనం, ఇక ఉద్యోగం వచ్చే అవకాశం లేదనుకోవచ్చు. చేసిన ప్రయత్నంలోనే దోషం ఉన్న సంగతి మీరు తెలుసుకోలేకపోతే అంతకన్నా దురదృష్టవంతులు ఎవరు ఉంటారు. అలాంటి పరిస్థితుల్లో మీరు ఉండకూడదనేదే నా భావన. మీరు ముందేసుకున్న ఆ 4 పుస్తకాలు, మీరు అనుకున్న ఆ ప్లానింగు, దాన్ని పిచ్చి పిచ్చిగా చదువుతున్నారు చాలామంది. రోజుకి ఎన్ని పుస్తకాలు పడితే అన్ని పుస్తకాలు చదవటం, ఏ వీడియో పడితే ఆ వీడియోలు కొనుక్కోవటం, చివరికి ఆ గది నిండా పుస్తకాలు వేసుకొని అవన్నీ కూడా చుట్టూ కనపడుతూ ఈ వీడియోలు చూసేందుకు సమయం లేక, చదివింది గుర్తు రాక, రాసేది రెండో టెట్టు మూడో టెట్టు అయ్యి, ఇలా ఒక తెలియనటువంటి ఒక పిచ్చాసుపత్రి లాంటి వాతావరణంలో మళ్ళీ ఒక పిచ్చోడుగా మిగిలిపోయే సెట్టింగ్ లాంటిది మీరే క్రియేట్ చేసుకుంటున్నారు. దయచేసి అలా చేయకండి. ఎందుకంటే జీవితం అనేది ఎవరిదైనా జీవితమే. అది నాది కావచ్చు, ఉద్యోగం రాబోయే రోజు కొట్టేవాళ్ళది కావచ్చు, ఉద్యోగం పొందలేకపోయి అవకాశాన్ని చేజార్చుకునే వాళ్ళైతే కావచ్చు. కానీ తెలిసి తెలిసి మీరు తప్పిదం చేయటం అంటే అది చాలా బాధాకరం. గుర్తుపెట్టుకోండి, ఏ ఒక్క పుస్తకం చదవటం వల్ల ఉద్యోగం వస్తుందని అనుకోవడం అవివేకం. పుస్తకాలతో పాటు మనం అనుకున్న రోడ్ మ్యాప్ ఏతుందో అది కరెక్ట్గా అనుకుని సరైన వేగంతో సరైన కోణంలో మీరు టేక్ ఆఫ్ అయితే కరెక్ట్గా అనుకున్న దాని ప్రకారంగా ఎగ్జామ్ హాల్లో ల్యాండ్ అవుతారు.
దీన్ని మీరు నమ్మండి. ప్రభుత్వ ఉద్యోగం కొట్టడం అనేది ఏదో ఒక పెద్ద సాహసం అని మాత్రం అనుకోకండి. అది చాలా తేలికైన పని తెలుసుకున్న వాళ్లకు. అప్పటికి రాలేకపోతే, ఎస్, చాలామంది ప్రయత్నం చేసి రాలేకపోతారు. రాలేకపోతే అది మీ తప్పు కాదు. అందరూ చెప్తూనే ఉంటారు, ఉద్యోగం రాకపోవడం తప్పు కాదు, కానీ ప్రయత్నం అనేది చేయలేకపోవడమే పెద్ద తప్పు. ఆ ప్రయత్నం చేయలేకపోవడం అనేది ఉద్యోగం కోసం మాత్రమే కాదు, అది వేరే చాలా ప్రయోగాలకు కూడా దారితీస్తుంది, అదే అలవాటుగా మారుతుంది. మిత్రులారా, చదివే పుస్తకాలు, చదవాల్సిన సమయం, చదివే విధానం ఇవన్నీ తెలుసుకునేందుకు కొంతలో కొంతైనా సరే, నేను అది కూడా చెప్తున్నా, టెట్కి సంబంధించిన వాళ్ళు ఇప్పటికీ ప్రతిరోజు 4, ప్రతిరోజు అదొక గంట, ఇదొక గంట, అదొక గంట, ఇదొక గంట చదువుతున్నాం. ఎంత బాధాకరం అంటే, చదివే విధానంలో వల్ల కూడా మనం కొన్ని మార్పులు చేసుకోవడం వల్ల అనుకున్న స్కోర్ని ఒక 20 నుంచి 30 మార్కులకు ఈజీగా పెంచుకోవచ్చు. మిత్రులారా, మీరు కూడా టెట్ కోసం ప్రిపేర్ అవుతున్నారు. టెట్ని ఒక పద్ధతి ప్రకారంగా ఎవరైతే టెట్లో ఎక్కువ మార్కులు వచ్చాయో వాళ్ళ యొక్క సలహా సూచనలు తీసుకోండి. ఖచ్చితంగా వాళ్ళు ఎలా ప్రిపేర్ అవ్వాలో చెప్తుంటారు. కోచింగ్ సెంటర్స్లో ప్రతిరోజు 4 రకాల సబ్జెక్ట్స్ మీద ఎగ్జామ్ పెడుతున్నారు కాబట్టి ఆ ఎగ్జామ్ రాయడం కోసం మీరు అదేవిధంగా 4 పుస్తకాలు, 4 సబ్జెక్ట్స్లో ఒక్కొక్క సబ్జెక్ట్లో ఒక్కొక్క యూనిట్ చదువుకుంటూ ఆ రోజు నైట్కి అది రాసి తెల్లారే అందులో కొన్ని క్వశ్చన్స్ తెలియక తెల్లారి ఇంకొక యూనిట్కి వెళ్ళిపోయి పాత యూనిట్ చదివాం కాబట్టి అందులో మార్క్స్ కూడా సరిగా వచ్చి రాకపోయినా కానీ చదివింది గుర్తు రాక ఒక వారం తర్వాత చూస్తే ఉంది మళ్ళీ నిజంగా చదివామా అన్న సందేహంతో అలాగే మిగిలిపోతున్నారు. దయచేసి అలా ఉండిపోకండి. టెట్లో కూడా ఒక పద్ధతి ప్రకారంగా చదవండి. కొంతలో కొంత అవకాశం ఉన్నంత మేర మీరు సలహాలు కూడా తీసుకొని చదివితే ఇంకా మంచిగా ఉంటుంది. ఇక డిఎస్ సంగతి అయితే అనుకున్న సమయానికి వస్తుంది, గుర్తుపెట్టుకోండి. పోస్టులు అయితే తక్కువ ఉండబోతున్నా డిఎస్సికి. ఇక్కడ ఇంకొక విషయం కూడా చెప్పాలి. అదేంటంటే మన ఇంట్లో ఎండాకాలం కాబట్టి మన ఇంటికి నాన్నగారు చాలా మామిడికాయలు తీసుకొచ్చారు. 2-3 బస్తాలు తీసుకొచ్చారు. అది మీరు చూశారు, హాల్లోంచి వాళ్ళు మనుషులు ఎత్తుకుని రావడం చూశారు. 2-3 బస్తాలు మొత్తం చూశారు. మీ యొక్క బెడ్రూమ్లో చూసిన మీరు వెంటనే కాళ్ళు చేతులు కడుక్కొని మీ మామిడికాయలతో తీసుకోవాలి కాబట్టి వెంటనే రారు, ఎందుకంటే కాయలు ఎక్కువ వచ్చాయి కాబట్టి కొంత లేజినెస్ని ప్రదర్శిస్తారు. అదే మీ నాన్నగారు ఒక పాలిథిన్ కవర్లో కేవలం ఒక 4-5 కాయలు తీసుకొచ్చారు.
మామిడికాయలు. అప్పుడు వెంటనే హాల్లో చూసిన మీరు ఇమీడియట్గా ముందు ఒక కాయ మనం తింటే బాగుంటుంది, అయిపోతాయి కాయలని వెంటనే మీరు వితిన్ సెకండ్స్లోనే కాయ కోసుకుని తింటారు. చాలా ఇష్టంగా వెంటనే చాలా ఎలర్ట్గా ఉంటారు. కాయలు ఎక్కువ ఉన్నప్పుడేమో అయ్యో అక్కడే ఉంటాయిలే కంగారే ఉందన్నది అలా ఆలోచిస్తుంటా. తక్కువ ఉన్నప్పుడు ఇక్కడ పోస్ట్ సంగతి కూడా డిఎస్సీల పోస్టులు ఎక్కువ పడతాయన్నప్పుడేమో చాలా ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు, పూర్తిగా రివర్స్. కానీ పోస్టులు తక్కువనైనప్పుడు అది మనకి రాదులే అని ఇంట్రెస్ట్ తక్కువ చూపిస్తున్నారు. గుర్తుపెట్టుకోండి, కాయలు తక్కువ ఉన్నప్పుడే ఎంత ఇంట్రెస్ట్ అయితే మనం చూపిస్తాం మామిడికాయల మీద, అలాగే నోటిఫికేషన్లో పోస్టులు తక్కువ ఎక్కువ అనే చెప్పను కానీ తక్కువ ఉన్నప్పుడు కూడా అంతే ఇంట్రెస్ట్ చూపించాలి. అప్పుడే ఒక కాయ మీ సొంతం అవుతుంది. గుర్తుపెట్టుకోండి, పోస్టుల సంఖ్యను బట్టి ఇంట్రెస్ట్లో ఎక్కువ తక్కువలు అనేవి ఉండటం మనకు అంత మంచిది కాదు. ముఖ్యంగా ఎవరికైతే ఉద్యోగం రావాలనుకుంటున్నారో వాళ్ళు అలాంటి ఒక తప్పుడు అలవాటును మనం చేసుకోవద్దు. పోస్టులు తక్కువ ఉన్నా ఎక్కువ ఉన్నా మీ ప్రయత్నం మీటర్ అనేది, ప్రయత్నం మీటర్ ఉంది చూసారా రీడింగ్, దాన్ని 99 వరకు తీసుకెళ్ళండి. అందులో తక్కువ పోస్టులు ఉన్నా మీకు వస్తుంది, ఎక్కువ పోస్టులు ఉన్నా సహజంగానే మీకు వస్తుంది. మిత్రులారా, మీ యొక్క సందేహాల్లో నేను గురుకుల డిఎస్సి గురించి మాట్లాడాను. గురుకుల డిఎస్సిలో అయితే ఈసారి చాలా పోస్టులు ఉంటాయి. మోడల్ డిఎస్సి సంబంధించి కూడా మంచి మంచి పోస్టులు ఉంటాయి. అలాగే మోడల్ డిఎస్సి, గురుకుల డిఎస్సి రెండు కలిపే రావచ్చు, ఎందుకంటే అవి కూడా సొసైటీ కాబట్టి. ఇక డిఎస్సి కూడా అనుకున్న సమయానికి పడుతుంది, చాలా చాలా లేట్ అయితే అవ్వదు. ఎంత సమయం కాదనుకున్నా 5 నెలల లోపే ఈ తతంగం అంతా ప్రక్రియ పూర్తవుతుందనేది నాకు గట్టి నమ్మకం ఉంది. మీరు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఎప్పుడో వస్తుంది అనుకొని ఇప్పటి నుంచి చేయాల్సినటువంటి గ్రౌండ్ వర్క్ చేసుకోవడం వల్ల చాలా సేఫ్ అవుతారు. కనీసం 7 గంటలైనా మీరు చదువుతూ ఉన్నట్లయితే అప్పటికప్పుడు చేయాల్సిన పని పూర్తి చేసి మనసులో ఆందోళన అనేది లేకుండా పోతుంది. ఉద్యోగం పోవడానికి అతి ముఖ్యమైన కారణం మానసిక ఆందోళన సంగతి అని బలంగా నమ్ముతా. నిజంగా ఆ ఆందోళన లేకపోతే మీరు ఆ 4 ఆ ఆన్సర్స్లో పెట్టాల్సిన ఆన్సర్లో అంటే ఏదైతే ఆన్సర్ పెట్టదలుచుకుంటారో దానికి డైరెక్ట్గా మీరు ఐడెంటిఫై చేయగలుగుతారు. మీరు చాలా టెన్షన్గా ఉన్నప్పుడు మాత్రం దాన్ని ఆ నాలుగిట్లోంచి సెలెక్ట్ చేసుకోవడం చాలా కష్టతరం అవుతుంది. మీరు సెలెక్ట్ చేసుకున్న ఆన్సర్ మీద మీకే నమ్మకం లేకుండా పోతుంది. అలాంటి పరిస్థితి తెచ్చుకోవద్దని మీరు ఏ అయితే ప్రిపేర్ అవ్వాలో పాఠ్య పుస్తకాలు, కనీసం 2-3 పబ్లికేషన్స్, అలాగే 100-200తో పెట్టేటువంటి ఆన్లైన్ టెస్టులు కానీ అవన్నీ రాస్తూ ఉండండి. తెలుగు అకాడమీ బుక్స్ ఉంటే చదువుతూ ఉండండి. ఇచ్చిన సిలబస్ 100% సిలబస్ మీ దగ్గర అందుబాటులో ఉంటే మీరు దాన్ని 150% స్థాయిలో చదవండి. ఖచ్చితంగా తడబాటు లేకుండా మంచిగా ఆన్సర్లు పెట్టే అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా ఒక ఉద్యోగం మీ సొంతం అవుతుంది. మిత్రులారా, మరొక మంచి అంశంతో మళ్ళీ కలుస్తాను. అప్పుడు నమస్తే.